శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఆగ్రహించిన వెంకటేశ్వర స్వామి. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం తిరుమలలో సంఘటనలు జరుగుతున్నాయా? వెంకటేశ్వర స్వామి ఉగ్రరూపం దాల్చారా? అయితే బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం భవిష్యత్తులో తిరుమలలో ఏం జరగబోతోంది? ఈ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు భవిష్యత్తును తన దివ్య జ్ఞానంతో ముందే దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించి భద్రపరిచారు. వాటిని మనం బ్రహ్మంగారి కాలజ్ఞానం అని చెబుతూ ఉంటాం. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలోని అనేక విషయాలు ఇదివరకు జరిగాయి, ఇప్పుడు ప్రస్తుతం కూడా జరుగుతున్నాయి. అందుకే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఆయన చెప్పినట్లుగానే ఎన్నో రకాల విధ్వంసాలు, ఎన్నో రకాల వింతలు ప్రపంచంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ముఖ్యంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి విషయంలో కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమైన సంఘటనలు కూడా ఇదివరకు అనేకం చూశాం. ఇప్పుడు కూడా ప్రస్తుత రోజుల్లో ఇటువంటి సంఘటనలు అనేకం చూస్తున్నాం. ప్రస్తుత కాలంలో ఈ మధ్య జరిగినటువంటి కొన్ని సంఘటనలు బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని నిజమని నిరూపిస్తున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్ని రోజుల పాటు పూజలు జరగవని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే కోవిడ్ సమయంలో మనం ఇటువంటి పరిస్థితులు చూశాం. లాక్డౌన్ సమయంలో ఆలయాలు కూడా మూతపడ్డాయి. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా భక్తులు వెళ్లటం నిలిచిపోయింది. అక్కడ పూజారులు తప్ప మిగతా భక్తులు ఎవ్వరూ కూడా ఆలయంలోకి ప్రవేశించలేదు. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే జరిగింది. అలాగే తిరుపతి లడ్డు విషయంలో, అంటే ప్రసాదం విషయంలో కల్తీ జరుగుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే మనం ఈ మధ్య కాలంలో వార్తల్లో విన్నాం. అంటే ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదంలో కల్తీ జరిగిందని, ఆ లడ్డూ తయారు చేసేటటువంటి పదార్థాలు కల్తీ కాబట్టాయని మనం ఈ మధ్య కాలంలో వార్తల్లో చూశాం. ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ముందే చెప్పారు. అంటే బ్రహ్మంగారు చెప్పినటువంటి విషయాలు అన్నీ కూడా ఎన్నో జరిగాయి. ఇక ముందు ఎన్నో జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇతర మతస్థుల ద్వారా వివాదాలు వస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే ఇప్పుడు అటువంటి పరిస్థితులే మొదలవుతున్నాయి. ఈ మధ్య కాలంలో శ్రీవారి క్షేత్రంలో తొక్కిసలాట జరిగి కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే చాలా మంది తీవ్ర గాయాల పాలయ్యారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలా జరగటానికి కారణం వెంకటేశ్వర స్వామి ఉగ్రరూపం దాల్చారు. తన యొక్క ఆగ్రహంతో ఈ విధంగా జరుగుతుందని పలువురు చెప్పుకుంటున్నారు. అలాగే 2025వ సంవత్సరం జనవరి 14వ తేదీ ఉదయం తెల్లవారుజామున తిరుమల ఘాట్ రోడ్లో బస్సు బ్రేకులు ఫెయిలవటంతో తీవ్ర ప్రమాదం సంభవించింది. దీనివల్ల చాలా మంది గాయాల పాలయ్యారు. ఈ విధంగా వరుసగా తిరుమలలో జరిగే సంఘటనలు చూస్తే స్వామివారు నిజంగా ఉగ్రరూపం దాల్చారని, అలాగే ఏదో అపచారం జరిగిందని కూడా మనకు ఇటువంటి సంఘటనల ద్వారా అర్థమవుతుంది. అంటే బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసినట్లుగానే తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో అనేక రకాల సంఘటనలు నిజమవుతూ వస్తున్నాయి. అలాగే భవిష్యత్తులో కూడా చాలా రకాల సంఘటనలు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదని పలువురు చర్చించుకుంటున్నారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే భవిష్యత్తులో తిరుమలలో భక్తుల రద్దీ తగ్గి శ్రీశైలంకి వెళ్లనున్నారా అనే ప్రశ్న కూడా చాలా మంది లేవదీస్తున్నారు. అంటే బ్రహ్మంగారు చెప్పినట్లుగానే తిరుమలలో జరిగే అనేక రకాల సంఘటనలు ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తుల రద్దీ తగ్గబోతుందని చెప్పటానికి నిదర్శనంగా నిలుస్తున్నాయి. అలాగే 2021వ సంవత్సరంలో భారీ వరదలు రావటంతో తిరుమల పరిసర ప్రాంతాలన్నీ కూడా తిరుమలకు వెళ్లే దారిని మూసేశాయి. ఈ విధంగా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే తిరుమల విషయంలో కూడా జరిగింది. కేవలం 2021వ సంవత్సరంలో మాత్రమే కాకుండా ఆ తర్వాత కూడా తిరుమల పరిసర ప్రాంతాల్లో కురిసినటువంటి భారీ వర్షాలకు ఆ ప్రాంతమంతా కూడా అతలాకుతలమైంది. తిరుమలకు వెళ్లే దారులన్నీ కూడా మూసుకుని పోయాయి. తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తుల రద్దీ చాలా తగ్గింది. అంతేకాకుండా శేషాచలం కొండల వద్ద కూడా డ్యాములు, చెక్ డ్యాములు పొంగి పొర్లాయి. దీంతో తిరుమల తిరుపతి పరిసర ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఈ పరిస్థితిని బ్రహ్మంగారు ముందే ఊహించి తాళపత్ర గ్రంథాల్లో రచించి భద్రపరిచారు. ఈ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం అనేక విషయాలు జరిగాయి. అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతారు అనే మాట కూడా త్వరలో నిజం కాబోతుందని చాలామంది భక్తులు విశ్వసిస్తున్నారు. అలాగే కృష్ణానది మధ్యలో బయటపడినటువంటి రథాన్ని చూసి చాలామంది కళ్ళు పోగొట్టుకుంటారని, అలాగే మధుర మీనాక్షి జనులతో మాట్లాడుతుందని, రాయదుర్గంలో చిలుక జోష్యం చెబుతుందని, ఇలా బ్రహ్మంగారు చెప్పిన అనేక విషయాలు కూడా మున్ముందు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే జనసంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. అడవిలో నివసించే జంతువులు జనావాసాల్లోకి ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ప్రస్తుత రోజుల్లో కూడా జరుగుతుంది. మనం ఇంటర్నెట్లో ఎన్నో రకాల వీడియోలు చూస్తున్నాం. జనావాసాల్లోకి అడవి మృగాలు ప్రవేశించి జనులపై దాడి చేస్తున్న వీడియోలు మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అలాగే బ్రహ్మంగారు వివాహేతర సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఈ యొక్క సంబంధాల వల్ల హత్యలు కూడా జరిగిపోతాయని చెప్పారు. అది ప్రస్తుత కాలంలో కూడా ఎక్కువగా జరుగుతున్నట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా వ్యవసాయ భూములు బీటలు పడతాయని, పంటలు సరిగ్గా పండవని, దీంతో తీవ్రమైన ఆహార కొరత ఏర్పడుతుందని చెప్పారు. అలాగే వ్యవసాయ భూములన్నీ కూడా కనుమరుగైపోతూ ఉన్నాయి. ముఖ్యంగా వ్యవసాయ భూములను వెంచర్లుగా మార్చి వాటిని ప్లాట్లుగా చేసి అమ్ముకోవటం, వాటిల్లో ఇల్లు కట్టుకోవటం, వ్యవసాయ భూములు కనుమరుగైపోవటం, ఇటువంటి సంఘటనలు ప్రస్తుతం కూడా మనం ఎంతగానో చూస్తున్నాం. దీని కారణంగా ఆహార కొరత ఏర్పడుతుంది.
జనాలు తీవ్ర ఆకలి బాధతో ఇబ్బంది పడతారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసినట్లుగానే మున్ముందు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. పండ్లు తమ రుచిని కోల్పోతాయి. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ప్రతి పండు కూడా కల్తీమయంగా మారిపోతుంది. ప్రతి ఆహార పదార్థం మనం తినటానికి వీల్లేకుండా కల్తీరాయుళ్లు కల్తీ చేసేస్తున్నారు. అలాగే సైంటిస్టులు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తారని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసినట్లుగానే ప్రస్తుతం జరుగుతుంది. అనేక రకాల ప్రయోగాల కారణంగా కొత్త కొత్త వైరస్లు పుట్టుకొచ్చి ప్రజలను భయభ్రాంతులకి గురి చేస్తున్నాయి. అతి చిన్న వయసులోనే హార్ట్ స్ట్రోకులు వచ్చి ప్రజలు ఎంతో మంది మరణిస్తున్నారు. ఆకలి చావులు, రకరకాల వ్యాధులు, అలాగే కొన్ని వ్యాధులకు సైంటిస్టులు కూడా మందు కనుక్కోలేకపోతున్నారు. ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా కానీ మానవాళికి ముప్పు కలుగుతుంది తప్ప కొన్ని రకాల వ్యాధులకు అసలు మందనైతే రావటం లేదు. ముఖ్యంగా క్యాన్సర్కి వ్యాధి కనుక్కోవటంలో ఇప్పటికీ సైంటిస్టులు విఫలమవుతూనే ఉన్నారు. అలాగే రక్తం కక్కుకొని మనుషులు మంచాన పడి మరణిస్తారని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే మున్ముందు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. మూగజీవులు వివిధ కారణాలతో ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసినట్లుగానే కల్తీమయమైనటువంటి ఈ యొక్క వాతావరణంలో కల్తీమయమైనటువంటి ఈ యొక్క ఆహార పదార్థాల కారణంగా మూగజీవులు కూడా ఎక్కడ పడితే అక్కడ ప్రాణాలు విడుస్తున్నాయి. అంతేకాకుండా రాజ్యాధికారం కోసం, ఆధిపత్యం కోసం దేశాలు కొట్లాటకు తెరతీస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే జరుగుతుంది. దేశాల మధ్య వైషమ్యాలు పెరిగిపోతున్నాయి. ఒక దేశం మరొక దేశాన్ని ఎప్పుడు ఏ విధంగా దెబ్బతీయాలా అని వేచి చూస్తుంది. కొత్త కొత్త వైరస్లను పుట్టించటం, అలాగే కొత్త ప్రయోగాలు చేయటం, యుద్ధ విమానాలు తయారు చేసి ఎప్పుడు ఏ దేశంపైకి వెళ్దామా అని కాచుకుని కూర్చోటం, ఈ విధంగా ఎన్నో రకాల పరిస్థితులు బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే జరుగుతున్నాయి. అలాగే లక్షలాది మంది ప్రజలు ఈ యొక్క పరిస్థితుల కారణంగా తీవ్ర ఇబ్బందులు పడతారని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసినట్లుగా మున్ముందు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో కూడా బ్రహ్మంగారు చెప్పినటువంటి అనేక విషయాలు జరుగుతున్నాయి. ఇక ముందు కూడా ఇంకా అనేక రకాల సమస్యలతో మనం బాధపడాల్సిన పరిస్థితులు కూడా రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే బ్రహ్మంగారు చెప్పినట్లుగా అనేక విషయాలు ప్రస్తుతం కూడా జరుగుతున్నాయి కాబట్టి ఇక ముందు కూడా జరిగే అవకాశాలు లేకపోలేదని మనం ఈ పరిస్థితుల ద్వారా నిర్ధారణ చేసుకోవచ్చు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.